Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్. నిడదవోలు వాకర్స్ క్లబ్ కు బెస్ట్ క్లబ్, బెస్ట్ ట్రెజరర్ మరియు బెస్ట్ మెడికల్ క్యాంప్ అవార్డులు. ఈ నెల 23వ తేదీన విశాఖపట్నంలో జరిగిన 32వ వాకర్స్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ లో నిడదవోలు వాకర్స్ క్లబ్ కు best club award, best treasurer award మరియు బెస్ట్ మెడికల్ క్యాంప్ అవార్డులు రావటమే కాక 15,000 రూపాయలు చెక్ నిడదవోలు వాకర్స్ క్లబ్ కి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ సుంకర రవీంద్ర చేతుల మీదుగా అందుకోవడం జరిగిందని వాకర్స్ క్లబ్ అధ్యక్షుడు రాజా రామ్మోహన్ రాయ్ తెలిపారు. ఈ విజయాలన్నిటికీ సీనియర్స్ వాకర్స్ ఆరుగొల్లు వెంకటేశ్వరరావు, బూరుగుపల్లి రాము, నీలం నాగేంద్ర ప్రసాద్, బిక్కిన సత్యనారాయణ, కేవీపీ రంగారావు, గంటా వెంకటస్వామి, వంగ నాగేశ్వరరావు, మాజేటి నరసింహమూర్తి, నిప్పులేటి రమణ, యోగా గురువులు సానపు వెంకట సుబ్బారావు, పొడుగు నరేష్, సెక్రటరీ చెర్నాపరపు రాజా, ట్రెజరర్ రాజేష్, సర్వీస్ సెక్రటరీ అడ్డాల నాని, రూపేంద్ర, మేకా సురేంద్ర, బాబీ, మలిశెట్టి శ్రీను, పాస్ట్ ప్రెసిడెంట్ ఆలమూరు రాజశేఖర్, సెక్రటరీ చెక్కా రవికుమార్ తదితరుల సహకారంతో ఈ అవార్డ్స్ రావడం జరిగిందని అన్నారు. వీరందరికీ వాకర్స్ క్లబ్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు చేశారు.
Walkers Club Nidadavolu District 201. Gets clear. NTR Stadium Walkers Association, Gudivada District 202. NTR Stadium Walkers Association.